లో భాగంగా జంతుశాస్త్రం వన్లో మొదటి యూనిట్ జీవ ప్రపంచ వైవిధ్యంలో మనము వర్గీకరణ సాధనాలుగా జంతు ప్రదర్శనశాలలు, వన్య జంతువులను వాటి సహజ ఆవాసాల నుంచి సేకరించి మానవ సంరక్షణలో పెంచే ప్రదేశాలను జంతు ప్రదర్శనలు అంటారు. స్థలబాహ్య సంరక్షణ, ఆ జంతువు బాహ్య లక్షణాలు, ఆహారపు అలవాట్లు, ప్రవర్తన అంటే ఇథాలజీ మొదలైన వాటిని పరిశీలించడానికి, వాటి ఆధారంగా జంతువులను వర్గీకరించడానికి జంతు ప్రదర్శనశాలలు అవకాశం కలిగిస్తాయి. ప్రదర్శనశాలలు మరణించిన జీవుల నమూనాలను గాజు పాత్రలు, గాజు జాడీలలో వాటి శరీరాలను పాడవకుండా తగిన సంరక్షణ ద్రావణాలలో ఉంచే ప్రదేశాలే ప్రదర్శనశాలలు. వీటిలో కొన్ని జంతువులను పొడి నమూనాలుగా చేసి భద్రపరుస్తారు. కీటకాలను సేకరించి చంపి కాగితపు చుట్ట షీట్లపై కుచ్చి గాజు పెట్టెలో గాజు పెట్టెలో భద్రపరుస్తారు. పక్షులు, క్షీరదాలు లాంటి పెద్ద జంతువులు లోపలి అవయవాలను తీసివేసి వాటి స్థానంలో రంపపు పొట్టు లేక ఊక లాంటి పదార్థాలు దట్టించి భద్రపరిచి ప్రదర్శిస్తారు. వివిధ జంతువులను అస్థిపంజరాలను కూడా సేకరించి ప్రదర్శిస్తారు. వీటిని ఆధారంగా కూడా జంతువులను వర్గీకరించవచ్చు. జీవశాస్త్ర వర్గీకరణ. సజీవులు వాటి నిర్మాణము, క్రియలలో తేడాలు అధిక వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి. సుమారు ఒకటి పాయింట్ ఇరవై ఐదు మిలియన్ల కంటే ఎక్కువ జంతు జాతులు ఇంతవరకు గుర్తించి వర్ణించబడ్డాయి. ఇవి వాటి నిర్మాణము, ఆవాసము, అలవాట్లు, జీవన విధానాల్లో భిన్నత్వాన్ని కలిగి ఉంటాయి. ఈ భిన్న జంతు సమూహాల మధ్య గల అంతర సంబంధ బాంధవ్యాలను అవగాహన చేసుకునేందుకు శాస్త్రీయమైన వర్గీకరణ అవసరమవుతుంది. శా జీవశాస్త్రీయ వర్గీకరణ చరిత్ర. కరోలస్ లిన్నియస్ పదిహేడు వందల ఏడు నుంచి పదిహేడు వందల ఎనభై ఎనిమిది వరకు వర్గీకరణ శాస్త్ర పితామహుడుగా, ఆధునిక వర్గీకరణ శాస్త్ర వ్యవస్థాపకుడుగా ప్రాధాన్యతను వర్గీకరణను మొదట ప్రతిపాదించి కీర్తి గడించాడు. పంతొమ్మిది ఇరవై శతాబ్దంలో సంఖ్యాత్మక వర్గీకరణ, వర్గ వికాస వర్గీకరణ శాస్త్రాల పుట్టుక జరిగింది. ఉమ్మడి వంశపారంపర్యాలను ఆధారంగా చేసుకొని వర్గీకరణను వర్గ వికాస వర్గీకరణ అంటారు. ఈ వర్గీకరణలో జాతుల మధ్య జన్యు అంతరాన్ని లెక్కించడం ద్వారా వర్గ వికాస వృక్షాన్ని తయారు చేస్తారు. జీవుల క్రియాసామ్య లక్షణాలు, నిర్మాణ సామ్య లక్షణాల ఆధారంగా చేసేది వర్గ వికాస వర్గీకరణ. అభిసార పరిణామం వల్ల ఏర్పడిన ఒక జత జీవులు పంచుకునే లక్షణాలను క్రియాసామ్య లక్షణాలు అంటారు. ఉదాహరణకు పిచ్చుక యొక్క రెక్క పిచ్చుక రెక్క, ఎగిరే ఉడత గబ్బిలంలోని పెటాజియం అనే రెక్కలాంటి చర్మ విస్తరణ నిర్మాణం. ఒకే ఉమ్మడి వంశకర్త నుంచి అనువంశికత ద్వారా ఒక జత జీవులు పంచుకునే లక్షణాలను నిర్మాణ సామ్య లక్షణాలు అంటారు. ఇక్కడ ఉదాహరణకు ఇక్కడ మనం తీసుకుంటే పిచ్చుక రెక్క అంటే పించు, కాకి రెక్క. వర్గ వికాస చరిత్రను వృక్షరూప చిత్రంగా కానీ లేదా శాఖీయత రేఖాచిత్రంగా కానీ సూచించే పద్ధతిని ఎర్నెస్ట్ హెకెల్ ప్రవేశపెట్టాడు. ప్రాధాన్య వర్గీకరణ వివిధ అంతస్తులు. వివిధ జీవుల మధ్య ఉన్న భిన్నత్వాన్నే కాకుండా వాటి మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాలను కూడా అధ్యయనం చేయడంలో మానవులు ఆసక్తి కలిగి ఉంటారు. విస్తృత జీవ వైవిధ్యాన్ని గురించి తెలిపే శాస్త్రాన్నే సిస్టమ్ సిస్టమాటిక్స్ అంటారు. ఇది వివిధ జీవ సమూహాల మధ్య ఉన్న పరిమాణాత్మక సంబంధాలను, పరిణామ సరళిని గురించి తెలుపుతుంది. ఈ సంబంధాలు జీవుల వర్గ వికాస చరిత్రను సృష్టిస్తుంది, చరిత్రను ప్రతిష్ఠించవచ్చు. సిస్టమాటిక్స్లో కీలక భాగమే వర్గీకరణ శాస్త్రం. వర్గీకరణలో ఏడు అవికల్పక అంతస్తులు ఉంటాయి. అవి రాజ్యము, వర్గము, విభాగము, క్రమము, కుటుంబము, ప్రజాతి, జాతి. ఈ అంతస్తుల మధ్య ఉపరాజ్యము, శ్రేణి, డివిజన్, సబ్ డివిజన్, ఉపవర్గము, అతి విభాగము, ఉపవిభాగము, అతిక్రమము, ఉపక్రమము, అతి కుటుంబము, ఉపకుటుంబము, ఉపజాతి అనే మధ్యంతర అంతస్తులు కూడా చేర్చబడ్డాయి. ప్రాధాన్య క్రమ వర్గీకరణను స్థాపించిన మొదటి వర్గీకరణకర్త లిన్నియస్. ఒక నిర్దిష్ట అంతస్తుకు చెందిన అన్ని జీవుల సమూహాన్ని టాక్సాన్ అంటారు. బహువచనము టాక్సా. లిన్నియస్ రాజ్య లిన్నియస్ రాజ్యము, విభాగము, క్రమము, ప్రజాతి, జాతి అనే టాక్సాలను ప్రవేశపెట్టాడు. హెకెల్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో వర్గము అనే టాక్సాను ప్రవేశపెట్టాడు. ఒక జాతిలో ఒకటి లేదా ఎక్కువ ఉపజాతులు ఉండవచ్చు. ఇవి నిర్మాణ లేదా స్వరూప సంబంధ జాత్యంతస్థ వైవిధ్యాలను వ్యక్తం చేస్తాయి. ఇక్కడ మనం రాజ్యము, ఈ రాజ్యం అన్ని విషమపోషక అన్ని విషమపోషక బహుకణ జీవులకు అంటే పూతికాహారులు తప్ప మిగతావన్నీ ఎనిమేలియా అనే రాజ్యంలో చేర్చారు. వర్గము, ఈ వర్గం తీసుకున్నప్పుడు ఒకటి లేదా ఎక్కువ విభాగాలు కలిగి ఒక వర్గం ఏర్పడుతుంది. ఉదాహరణకు సైక్లోస్టోమేటా, కాండ్రిక్తిస్, ఆస్టిక్తిస్, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు మొదలైన విభాగాలన్నీ కార్డేటా వర్గంలో చేర్చారు. దీనికి కారణము ఆ జీవులలో పృష్ఠవంశము, బోలుగా ఉండే పృష్ఠ నాడీదండము, గ్రసనీయ మొప్పచీలికలు, పాయు పరపుచ్చము లాంటి విశిష్ట లక్షణాలు కలిగి ఉండడమే.
విభాగం సన్నిహిత సంబంధం గల ఒకటి లేదా ఎక్కువ క్రమాలు కలిసి ఒక విభాగంగా ఏర్పడుతుంది. ఉదాహరణకు క్షీరదాల విభాగంలో రొడెన్షియా, కైరోప్టెరా, సిటేషియా, కార్నివోరా, ప్రైమేట్లు, గొరిల్లా, గిబ్బన్లు, మానవుడు మొదలైన క్రమాలు ఉన్నాయి. క్రమము ఒకటి లేదా దగ్గర సంబంధం గల కొన్ని కుటుంబాలు కలిసి ఒక క్రమంగా ఏర్పడుతుంది. ఉదాహరణకు ఫెలిడే, కానిడే, హైనిడే ఉదాహరణకు హైనా, ఉర్సిడే ఉదాహరణకు భల్లుకం కుటుంబాలు జీవులన్నిటినీ కలిపి కార్నివోరా అనే క్రమంలో చేర్చారు. ఇక్కడ కుటుంబము, ఈ కుటుంబంలో తీసుకున్నప్పుడు మనకు సన్నిహిత సంబంధం గల కొన్ని ప్రజాతులను ఒక కుటుంబంగా పేర్కొంటారు. ఉదాహరణకు ఫెలిడే కుటుంబంలో పిల్లి ప్రజాతి ఫెలిస్, చిరుత ప్రజాతి పాంథీరా ఉంటాయి. ఫెలిడే కుటుంబపు జీవులు కానిడే కుటుంబము నక్క, కుక్కలు, తోడేళ్ళు జీవుల నుంచి వేరుగా ఉంటాయి. నమూనా ప్రజాతి పేరుకు చివర ఇడే అనే అంత్య ప్రత్యయాన్ని చేర్చితే కుటుంబము పేరు అవుతుంది. ఉదాహరణకు మానవుడి ప్రజాతి హోమో, దీనికి చివర ఇడే అంత్య ప్రత్యయాన్ని చేర్చడం వల్ల మానవుడి కుటుంబం హోమినిడే అవుతుంది. అలాగే నమూనా ప్రజాతికి చివర ఇనేను చేర్చడం ద్వారా ఉపకుటుంబము పేరు ఏర్పడుతుంది. ఉదాహరణకు మానవుడు హోమినినే ఉపకుటుంబానికి చెందుతాడు. ప్రజాతి పేరుకు చివరిలో ఐడియాను చేర్చి అతి కుటుంబము పేరును నిర్మిస్తారు. ఉదాహరణకు మానవుడిని చేర్చిన అతి కుటుంబము హోమినాయిడియా అనే అతి కుటుంబంలో చేరుస్తారు. ప్రజాతి దగ్గర సంబంధం కలిగి కొన్ని లక్షణాల పోలికలను జాతులు కలిపి ప్రజాతి ఏర్పడుతుంది. పాంథీరా లియో సింహము, పాంథీరా టైగరిస్ పులి, పాంథీరా పార్డస్ లెపార్డ్ మొదలైనవి పాంథీరా ప్రజాతికి చెందినవి. జాతి క్రమానుగత వర్గీకరణ వ్యవస్థలో జాతి ఒక ప్రాథమిక ప్రమాణము. ఉమ్మడి జన్యు సముదాయాన్ని పంచుకుంటూ స్వేచ్ఛగా అంతర ప్రజననం జరుపుకొని ఫలవంతమైన సంతానాన్ని ఉత్పత్తి చేసే ఒక రకమైన జంతు సమూహాన్ని జాతి అంటారు. ఒక జాతి అనేక అంతర ప్రజననం జరిపే జనాభాలుగా ఏర్పడుతుంది. ఒక జాతిలో కొన్ని ఉపజాతులు ఉండవచ్చు. ఒక జాతిలో జీవుల భౌగోళిక వివిక్తత చెంది స్వల్ప మార్పులను సంతరించుకోవడం వల్ల ఉపజాతులు ఏర్పడతాయి. ఒక ఉపజాతిలోని జంతువులు అదే జాతి నుంచి ఏర్పడిన ఇతర ఉపజాతి జీవులతో, జనక జాతి జీవులతో ప్రజననం జరపగలుగుతాయి. ఉపజాతులు అనేవి బహుశా తయారవుతున్న కొత్త జాతులు. ఉదాహరణకు కాకి శాస్త్రీయనామాన్ని క్వారస్ స్ప్లెండెన్స్. భారతదేశంలో, పాకిస్తాన్, మయన్మార్, శ్రీలంకలోని ఈ జాతి భౌగోళికంగా విభక్తత చెందడం వల్ల వివిధ ఉపజాతులు ఏర్పడ్డాయి. భారతదేశము, పాకిస్తాన్లో కాకిని క్వారస్ స్ప్లెండెన్స్ స్ప్లెండెన్స్ ఉపజాతిగా కాగా, మయన్మార్లోనిది క్వారస్ స్ప్లెండెన్స్ ఇన్సులిన్ అనేది ఇక్కడ పిలుస్తున్నారు. శ్రీలంకలోనిది క్వారస్ స్ప్లెండెన్స్ ప్రొటిగేట్. ఈ విధమైన నామినీకరణ విధానంలో మొదట పదము ప్రజాతిని, రెండవ పదము జాతిని, మూడవ పదము ఉపజాతిని మనకు సూచిస్తుంది. ఇక్కడ నామినీకరణ, ద్వినామినీకరణ, త్రినామినీకరణ. ప్రపంచవ్యాప్తంగా కనుగొనబడిన, వర్ణించబడిన జాతులను వేరువేరుగా ఆయా ప్రదేశాలు స్థానిక పేర్లతో కానీ కొన్నిసార్లు ఒకే దేశంలో వేరువేరు పేర్లతో పిలుస్తున్నారు. కాబట్టి జీవుల నామినీకరణను స్థిరీకరించి అంతర్జాతీయంగా ఒకే పేరుతో సంబోధించవలసిన అవసరం ఉంది. ఈ విధంగా జంతువులకు ఒక నిర్దిష్టమైన శాస్త్రీయమైన పేరును పెట్టే పద్ధతిని నామినీకరణ అంటారు. జీవుల నామినీకరణ అంతర్జాతీయ జంతు నామినీకరణ నియమావళి లేదా I C Z N International Code of Zoological Nomenclature అని అనుసరించి జరుపుతారు. లినియస్ వర్ణించిన బైనామినీకరణను ఆధునిక కాలంలో ద్వినామినీకరణగా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ద్వినామినీకరణ. ఈ ద్వినామినీకరణలో మనం తీసుకున్నప్పుడు కరోలస్ లినియస్ అనే స్వీడన్ వృక్షశాస్త్రవేత్త ద్వినామినీకరణ అనేటువంటి పదాన్ని ప్రవేశపెట్టాడు. ఇక్కడ ఈ ద్వినామినీకరణ గురించి తన గ్రంథంలో ఏది సిస్టమ్ న్యాచురే పదవ ప్రచురణలో వర్ణించి ప్రాచుర్యాన్ని చేశాడు. ఇక్కడ ఈ పద్ధతిలో ప్ర ప్రతి జాతి రెండు పదాలను నిర్దిష్ట శాస్త్రీయనామాన్ని కలిగి ఉంటుంది. దీనినే బైనామిన్ అంటారు. దీనిలో మొదటి పదాన్ని ప్రజాతి అని, రెండో పదాన్ని జాతి అని సూచిస్తుంది. ప్రజాతిని సూచించే పదం నామవాచకంగాను, జాతిని సూచించే పదాన్ని విశేషంగా కూడా ఉంటాయి. పదాలన్నీ లాటిన్లో లేదా లాటిన్ రూపంలో కానీ ఉంటాయి. ప్రజాతి పదము పెద్ద అక్షరముతోనూ, జాతి పదము చిన్న అక్షరముతోనూ ప్రారంభమవుతుంది. వాటిని సాధారణంగా ఇటాలిక్ రూపంలో ముద్రించాలి లేదా రాసేటప్పుడు రెండు పదాల కింద విడివిడిగా గీతాను గీయాలి. శాస్త్రీయనామానికి చివర ఆ జీవిని వర్గీకరించిన శాస్త్రవేత్త పూర్తి పేరు కానీ లేదా పేరులోని మొదటి అక్షరాన్ని కానీ రాయవచ్చు. వర్గీకరించిన శాస్త్రవేత్త పేరు తర్వాత కనుగొన్న సంవత్సరాన్ని రాయాలి. ఒక ప్రజాతి నామము ప్రథమంగా వర్ణించిన శాస్త్రవేత్త ప్రతిపాదించిన ప్రజాతి నామము ఒకటి కాకపోయినా లేదా ప్రజాతి నామాన్ని తర్వాత మార్చడం జరిగితే అసలైన రచయిత పేరు సంవత్సరంలో బ్రాకెట్లో రాయాలి. ద్వినామినీకరణ విధానంలో సింహానికి ఎలా పేరు పెట్టారో ఉదాహరణకు తెలుసుకుందాం. సింహం యొక్క శాస్త్రీయనామం పేలిస్ లియో. దీనిలో పేలిస్ అనే పదము ప్రజాతిని, లియో అనే పదము జాతిని సూచిస్తుంది. లినియస్ ఈ జీవిని మొట్టమొదట వర్ణించాడు కాబట్టి దీన్ని పేలిస్ లియో లినియస్ లేదా పేలిస్ లియో లిన్ లేదా పేలిస్ లియో లీ అని రాయాలి. క్రీశకము పదిహేడు వందల యాభై ఎనిమిదిలో కనుక్కోవడం వల్ల ఫెలిస్ లియో లిన్నియస్ పదిహేడు వందల యాభై ఎనిమిదిగా నామినీకరణ చేస్తారు. లిన్నియస్ లియో అనే ప్రజాతిని తొలిసారిగా ఫెలిస్ ప్రజాతిలో చేర్చాడు. కానీ తర్వాత కాలంలో దాన్ని పాంథీరా అనే ప్రజాతికి మార్చడం వల్ల ప్రస్తుతం సింహాన్ని పాంథీరా లియో లిన్నియస్ అని పదిహేడు వందల యాభై ఎనిమిదిగా సూచించడము జరుగుతుంది. త్రినామినీకరణ. ఇక్కడ త్రినామినీకరణ ఇది ద్వినామినీకరణను విస్తరించడం వల్ల ఏర్పడుతుంది. ఈ పద్ధతిలో మనకు ఉపజాతి నామాన్ని కూడా నిర్దేశిస్తూ మూడు పదాలుండే ట్రైనామెన్ ఉంటుంది. ఈ పద్ధతిని జాతి కంటే దిగువ స్థాయికి చెందిన ఉపజాతికి పేరు పెట్టడాన్ని ఉపయోగిస్తారు. ఉపజాతి పేరును సూచించే పదము కూడా చిన్న అక్షరముతోనూ మొదలు పెట్టాలి. అంతేకాక అది లాటినైజ్డ్ పదమై ఉండాలి. ఇటాలిక్లో ముద్రించాలి. ఉదాహరణకు Homo sapiens sapiens, Cuora splendens splendens. Tautonym. ఒక శాస్త్రీయ నామంలో జాతి పేరు, ప్రజాతి పేరు ఒకటి అయితే అలాంటి శాస్త్రీయ నామాన్ని టాటోనిమ్ అంటారు. ఉదాహరణకు మచ్చల జింకను యాక్సిస్ యాక్సిస్, నాగుపాము నాజా నాజా. ఈ విధముగా నామినీకరణను టాటోనిమా అంటారు. ఇక్కడ మనము జాతి భావన. ఈ జాతి భావనలో మనకు వచ్చేసరికి జాతి అనే పద వర్గీకరణ యొక్క ప్రాథమిక ప్రమాణము. లాటిన్ భాషలో స్పీసీస్ అని అంటారు, లేదా రకము లేదా దృశ్య రూపము అని అంటారు అని అర్థం. జాన్ రే తన గ్రంథమైన హిస్టోరియా జెనరాలిస్ ప్లాంటారంలో స్పీసీస్ అనే పదాన్ని ఉమ్మడి వంశ పారంపర్యము లేదా ఉమ్మడి వంశకర్తలను కలిగి స్వరూపరీత్యా ఒకే విధంగా ఉండే జీవులను సముదాయంగా వర్ణించాడు. లిన్నియస్ తన గ్రంథమును సిస్టమ్ న్యాచురీలో జాతిని వర్గీకరణ ప్రమాణంగా పరిగణించారు. బ్యూఫోన్ తన గ్రంథమైన న్యాచురల్ హిస్టరీలో జాతి పరిణామ భావనను వివరించాడు. డార్విన్ రచించిన జాతుల ఉత్పత్తి ప్రచురణలో శాస్త్రీయనామం శాస్త్రీయ జాతి భావనను జాతి గతి స్వభావము ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ భావననే బ్యూఫోన్ జీవజాతి భావన అంటారు. దీని ప్రకారము ఒకే విధమైన లక్షణాలు కలిగి ఉమ్మడి జన్యు సముదాయాన్ని పంచుకొని అంతర ప్రజననం జరుపుకొని ఫలవంతమైన సంతానాన్ని ఉత్పత్తి చేయగల జీవుల సముదాయాన్నే జాతి అంటారు. జాతిని నిర్వచించేందుకు డబ్జాన్స్కిన్ మెండెలియన్ జనాభా అనే భావనను ప్రవేశపెట్టాడు. ఉమ్మడి జన్యు సముదాయమును పంచుకుంటూ వర్ణాత్మక కలయిక ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే ఒకే సమూహానికి చెందిన జీవులను మెండెలియన్ జనాభా అంటారు. భిన్న భౌగోళిక ప్రాంతాల్లో నివసించే ఒక జాతికి చెందిన జీవులు వాటి పరిసరాలకు అనుగుణంగా నిరంతరము అనుకూలనాలు పొందుతూ ఉంటాయి. దీనివల్ల కాలక్రమేణా కొత్త జాతి పరిణామం చెందుతుంది. కాబట్టి జాతి అనేది గతిశీల ప్రమాణము. ఒక జాతికి చెందిన జీవులు ఇతర జాతికి చెందిన జీవులతో ప్రత్యుత్పత్తి వ్యక్తత ప్రదర్శిస్తాయి కాబట్టి జాతి ఒక ప్రజనన ప్రమాణము. ఒకే జీవావరణ స్థానాన్ని అంటే నీచేను పంచుకుంటాయి కాబట్టి జాతి ఒక జీ జీవావరణ ప్రమాణము. ఒకే రకమైన క్రోమోజోముల పటలాలను చూపిస్తాయి కాబట్టి జాతి ఒక జన్యు ప్రమాణము. నిర్మాణాత్మక క్రియాత్మక లక్షణాల సారూప్యతను కలిగి ఉంటుంది కాబట్టి జాతి ఒక పరిణామ క్రమం. క్రింది ఉదాహరణలను మనము పరిశీలిస్తాం. ఉదాహరణకు Apis indica, Apis dorsinota, Apis mellifera, Apis florea. ఉదాహరణకు ఇండికా, డార్సేటా, మిల్లిఫోరా, ఫ్లోరియా అనే జాతులను ఎపిస్ అనే ఒకే ప్రజాతి కింద చేర్చారు. ఉదాహరణకు Pheretima posthuma, Periplaneta americana, Panthera leo. ఈ ఉదాహరణలోని జాతులను పోస్తమా, అమెరికానా, లియో అనే జాతులను వేరువేరు ప్రజాతులకు చెందినవి. కొన్ని సందర్భాల్లో ఒక ప్రజాతిలో సన్నిహిత సంబంధం గల భిన్న జాతులను అంతర ప్రజనం జరుపుకోవచ్చు, కానీ వాటి సంతాన వంధ్యత్వాన్ని పొందుతాయి. ఉదాహరణకు ఒక గాడిద ఒక ఆడగాడిద మగ గుర్రము మధ్య సంకరణ ఫలితాన్ని హిన్ని అనే వంధ్య సంకర జీవి పుడుతుంది. ఇక్కడ రాజ్యము అనిమేలియా. ఇక్కడ రాజ్యము అనిమేలియా అనేటువంటి తీసుకున్నప్పుడు నిజకేంద్రక బహుకణ పర లేదా విషమ పోషక జీవులను అనిమేలియాలో చేర్చారు. ఈ జీవులు జాంతవ భక్షణ విధానంలో పోషణ జరుపుకుంటాయి. ఈ జీవుల కణాలలోనూ కణకవచాలలోనూ కిరణజన్య సంయోగ్య సంయోగ వర్ణకాలుగాను అంటే పత్రహరితము ఉండవు. వీటి దేహంలో నిర్దిష్టమైన ప్రణాళిక రచనను కనిపిస్తుంది. స్పంజికలలో తప్ప మిగిలిన జంతువులన్నిటినీ కణజాలాలు ఉంటాయి. అభివృద్ధి చెందుతున్న జ్ఞానాంగాలు, నాడీజాలక యంత్రాంగాన్ని ఉన్నత స్థాయి జీవులలో చూడవచ్చు. అనేక సమూహాలలో అవయవాలు, అవయవ వ్యవస్థ అభివృద్ధి చెంది ఉంటాయి. ఎక్కువ జీవులు జాంతవ భక్షకాలు, అతి కొద్ది జంతువులు పరాన్న జీవనాన్ని గడుపుతాయి. ఇవి గ్లైకోజన్ రూపంలో ఆహారాన్ని నిల్వ చేసుకుంటాయి. కొన్ని స్థానబద్ధ జీవులు తప్ప మిగిలిన అన్ని ఆహారాన్ని వెతికే ప్రయత్నంలో గమ్యాన్ని చూపుతాయి, అంటే గమనాన్ని చూపుతాయి. వీటిలో కండర కణాలు, నాడీ కణాలు ఉంటాయి. అధిక శాతము లైంగిక ప్రత్యుత్పత్తిని, కొన్ని మాత్రమే అలైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. సరళ స్థానబద్ధ జీవులైన స్పంజికల నుంచి మొదలై ఉన్నత పరిణామం చెందిన సకశేరుకాలైన క్షీరదాల వరకు రాజ్యం అనిమేలియాలోనే ఉన్నాయి. ఇక్కడ అనిమేలియా రాజ్యం వర్గీకరణ. కణాల అభివృద్ధి, ఉన్నత స్థాయి వ్యవస్థీకరణ ఆధారంగా అనిమేలియా రాజ్యాన్ని రెండు ఉపరాజ్యాలుగా విభజించారు. పారాజోవా, ఇవి స్పష్టమైన కణజాలాలు లేని బహుకణ జీవులు. ఈ రాజ్యంలో పొరీపెరా అనే వర్గము మాత్రమే ఉంది. ఉదాహరణకు స్పంజికలు.
అనిమేలియా రాజ్యంలో రెండోది యూమెటాజోవా. ఇవి స్పష్టమైన కణజాలాలతో కూడిన బహుకణ జీవులు. దేహంలో అవయవాలు, అవయవ వ్యవస్థ కలిగి ఉన్నత స్థాయి వ్యవస్థీకరణకు చెందిన జీవులు. ఈ ఉపరాజ్యాన్ని రెండు శ్రేణులుగా విభజించారు. ఏంటివి ఆ రెండు శ్రేణులు అంటే రేడియేటా, బైలిటేరియా. ఈ రేడియేటా లేదా డిప్లోబ్లాస్టికా వలయ సౌష్టము, విస్తరిత శరీరము, రెండు ప్రాథమిక జనస్తరాలైన బహిస్త్వచము, అంతస్త్వచాన్ని కలిగి నిజమైన బహుకణ జీవులను లేదా యూమెటాజోవన్లు ఈ శ్రేణిలో చేర్చారు. వర్గము నిడేరియా, ఉదాహరణకు హైడ్రా, అరేలియా మొదలైనవి. వర్గము టీనోఫోరా, కంకాయిత జెల్లీలు ఈ శ్రేణిలో చేర్చారు. బైలిటేరియా డిప్లోబ్లాస్టికా ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని కలిగి విస్ త్రిస్తరిత మూడు ప్రాథమిక జనన స్తరాలను బహిస్త్వచము, మధ్యస్త్వచము, అంతస్త్వచము యూమెటాజోన్లు ఈ శ్రేణిలో చేర్చారు. దీన్ని మరలా డివిజన్ మరలా డివిజన్లు అనే రెండు వర్గీకరణ స్థాయిలను విభజించడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ మనము ఇదో ఇక్కడ ఉంది రాజ్యం అనిమేలియాలో ఈ రెండు ఉపరాజ్యాలు పేరాజోవా, యూమెటాజోవా. పొరిపెర పెరాజోవాలో వర్గం పొరిపెర, ఉదాహరణకు స్వంజికలు. యూమెటాజోవాలో రెండు శ్రేణులు అనేటువంటివి మనకు ఉన్నాయి. ఇక్కడే మనం తీసుకుంటే ఈ రెండు శ్రేణుల్లో రేడియేటా, బైలిటేరియా. రేడియేటాలో డిప్లోబ్లాస్టికా, డిప్లో అంటే ద్విస్తరితాలను కలిగి ఉంటుంది. ఉదాహరణకు ఏంటి వర్గాలు అంటే నిడేరియా, టీనోఫోరా. ఇక్కడ బైలిటేరియాలో ట్రిప్లోబ్లాస్టికా త్రిస్తరితాలను కలిగి ఉంటుంది. వీటిని రెండు డివిజన్లుగా చేశారు. ఆ డివిజన్లు ఏంటివి అంటే ప్రోటోస్టోమియా, డ్యూటిరోస్టోమియా. ప్రోటోస్టోమియాలో మనకు తీసుకుంటే దీనిలో ఆదియాంత్ర రంధ్రము నోరుగా అభివృద్ధి చెందుతుంది. యూమెటాజోన్లను చేర్చారు. వీటిలో ఏ విధంగా ఉంటాయి అంటే ఈ ప్రోటోస్టోమియాలో సర్పిలము నిర్ధారిత విదలనాన్ని జరుగుతాయి. దీనిలో మూడు మళ్ళీ మూడు డివిజన్లు అనేటువంటివి చేశారు. ఆ మూడు డివిజన్లు ఏవి అంటే ఏసిలోమేటా, సూడోసిలోమేటా, సైజోసిలోమేటా. ఏసిలోమేటాలో మనకు తీసుకుంటే ఇక్కడ ఏ సిలోమేటా, ఏ అంటే లేని, సిలోమేటా శరీర కుహరం లేనటువంటివి జీవులు, శరీర కుహర రహితం లేనటువంటి జీవులు. ఇవి ఘన దేహ నిర్మాణాన్ని కలిగి మొదట త్రిస్తరితమైనటువంటి ఇక్కడ యూమెటాజోన్లు. వీటి దేహంలో అంతరాంగాలను దేహ కుడ్యానికి మధ్య శరీర కుడ్యానికి కుడ్యస్థలము ఉండదు. కానీ అంతరాంగాలను ఆవరించి మధ్యస్త్వచము నుంచి ఉత్పత్తి అయ్యే మృదు కణజాలము, మధ్య భ్రూణ కణజాలము, మీసన్ కైమ్ అనేటువంటిది ఉంటుంది. ఉదాహరణకు వర్గం ప్లాటీ హెల్మెంతిస్ లేదా బల్లపరుపు పురుగులు అని అంటారు. సూడోసిలోమేటా, ఈ సూడోసిలోమేటాలో శరీర కుహరం కలిగినటువంటి జీవులు. వీటిని మిథ్యా శరీర కుహర జీవులు అంటారు. దేహకుడ్యానికి ఆహారనాళానికి మధ్య కుహరం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ దేహకుడ్యానికి ఆహారనాళానికి మధ్య కుహరం ఉండదు. దాంట్లో ఏముంటుంది? మీసన్కైమ్ అనేటువంటి ఒక పదార్థం, జిగట వంటి పదార్థం ఉంటుంది. ఇక్కడ దేహకుడ్యానికి ఆహారనాళానికి మధ్య కుహరం ఉంటుంది, కానీ ఈ కుహరం మధ్యస్థత్వచము ఉపకల కణాల స్తరాలు అంటే దైహిక అంతరంగ వేష్టనాలతో ఆవరించబడి ఉండదు ఉండదు. కాబట్టి దీన్ని నిజ శరీర కుహరంగా పరిగణించరు. ఒక మిథ్యా శరీర కుహరాన్ని గుర్తిస్తారు. మిథ్యా శరీర కుహరానిలో పిండాభివృద్ధిలో మిగిలిపోయినటువంటి సంయుక్త బీజ కుహరను ప్రాథమిక శరీర కుహరంగా చెప్పవచ్చు. ఉదాహరణకు నిమటోడా వర్గము లేదా గుండ్రటి పురుగులు అని అంటారు. సబ్ డివిజన్లో మనకు సైజోసిలోమేటా. ఈ సైజోసిలోమేటాలో మనకు తీసుకున్నప్పుడు సైజోసీలి ఇక్కడ ఉన్నటువంటి వీటిలో శరీర కుహరాన్ని కలిగినటువంటి జీవులు. ఇవి శరీర కుహరం లేనటువంటి జీవులు, మిథ్యా శరీర కుహరం కలిగిన జీవులు, సైజోసిలోమేట్లు నిజమైన శరీర కుహరాన్ని కలిగినటువంటి జీవులు. వీటి దేహం నిజమైన శరీర కుహరం ఉంటుంది. ఇది మధ్యస్థమైన వెలుపలి దైహిక వేష్టనము అంటే లోపల అంతరాంగ వేష్టంతో చీల్చడము వలన ఏర్పడుతుంది. ఈ కారణంగా దీని సైజోసీల్ విభక్త కుహరం ఉంటుంది. ఉదాహరణకు అనిలిడా, ఆర్థోపోడా, మలస్కా జీవుల్లో మనకు కనబడుతుంది. ఇక్కడ మనము డివిజన్ రెండులో ఉన్నటువంటి డ్యూటెరోస్టోమియా సబ్ డివిజన్ ఒకటి ఎటిరోసిలోమేటా. ఈ ఎటిరోసిలోమేటాలో మనకు ఆంత్రశీల కుహరం అంటే ఆంత్రం శరీర కుహరాన్ని కలిగి ఉండటం. వీటిలో ఆంత్రకుహరం అనే నిజమైన శరీర కుహరం ఉంటుంది. ఇది ఆది ఆంత్రము నుంచి పార్శ్వ అంచుల పార్శ్వమైనటువంటి సంచుల రూపంలో ఏర్పడుతూ ఉదాహరణకు ఇకైనోడెర్మేటా, హెమికార్డేటా, కార్డేటా వర్గపు జీవులు. ఇక్కడ సైజోసిలోమేటాలో ఎటిరోసిలోమేటాను కలిపి సంయుక్తంగా యూసిలోమేట్లు అంటారు. ఇదే నిజ శరీర కుహరాన్ని కలిగి ఉంటాయి. ఇక్కడ ఏం లేదు, మనము ఎనిమేలియా రాజ్యాన్ని మనం ఏం చేస్తున్నాం, ఎనిమేలియా రాజ్యాన్ని రెండు ఉపరాజ్యాలుగా చేస్తున్నాము. ఇందులో పారాజోవా, యూమెటాజోవా. పారాజోవాలో మనకు స్పష్టమైనటువంటి కణజాలం కనపడదు. ఏంటివి ఆ జీవులు అంటే వర్గము పొరిపెర. అందులో ఏంటివి స్పంజికలు ఉదాహరణ. యూమెటాజోవాలో స్పష్టమైన కణజాలం కనపడుతుంది. దీన్ని మళ్ళీ మనం రెండు శ్రేణులుగా చేస్తున్నాం, రేడియేటా, బైలిటేరియా. ఇక్కడ రేడియేటా, బైలిటేరియాలో డిప్లోబ్లాస్టికా ద్విస్ ద్విస్తరితాలు. ఇక్కడ బైలిటేరియా టిప్లోబ్లాస్టికా ద్వి త్రిస్తరితాలు. ఇక్కడ ఏంటి జీవులు అనేటువంటి తీసుకుంటే నిడేరియా వర్గము, టీనోఫోరా జీవులు. ఇక్కడ బైలిటేరియా టిప్లోబ్లాస్టికాను మళ్ళీ రెండు చేస్తున్నాం, ప్రోటోస్టోమియా, డ్యూటెరోస్టోమియా. ప్రోటోస్టోమియాలో మూడు సబ్ డివిజన్లు, ఏసిలోమేటా, సూడోసిలోమేటా, సైజోసిలోమేటా. ఏసిలోమేటా అంటే శరీర కుహరం లేని జీవులు, మి సూడోసిలోమేటా అంటే మిథ్యా శరీర కుహరం కలిగిన జీవులు, సైజోసిలోమేటా అంటే నిజ శరీర కుహరాన్ని కలిగినటువంటి జీవులు. ఇక్కడ ఏ సిలోమేటాలో ఏ వర్గంలో అనేటువంటి తీసుకుంటే ప్లాటిహెల్మింథీస్, ఉదాహరణకు బల్లపరుపు పురుగులు. సూడోసిలోమేటా వర్గం నిమటోడా, ఇందులో గుండ్రటి పురుగులు. సైజోసిలోమేటా అనిలిడా, ఆర్థోపోడా, మొలస్కా. ఎటిరోసిలోమేటాను మళ్ళీ మనము డ్యూటిరోస్టోమాను ఒక సబ్ డివిజన్ చేస్తున్నాం. ఎటిరోసిలోమేటా వర్గం ఇకైనోడెర్మేటా, హెమికార్డేటా, కార్డేటా అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ గమనిక, మనము ప్రోటోస్టోమ్ పిండాలను మొజాయిక్ పిండాలు అని అని మనము అంటూ ఉంటాం. కానీ డ్యూటెరోస్టోమ్ పిండాలను రెగ్యులేట్ పిండాలు పిండాలు అని అంటారు. అంటే ఇక్కడ మనము ప్రోటోస్టోముల యొక్క పిండాలను మొజాయిక్ పిండాలు అంటే డ్యూటిరోస్టోములను, ప్రోటోస్టోమ్ డ్యూటిరోస్టోమ్ ఉన్నాయి కదా, ఈ డ్యూటిరోస్టోమ్ పిండాలను రెగ్యులేటివ్ పిండాలు అంటాం. అంటే ఈ ప్రోటోస్టోమ్ పిండాలను మొజాయిక్ పిండాలు అంటే ఇక్కడ డ్యూటిరోస్టోమ్ పిండాలను రెగ్యులేటివ్ పిండాలు అని మనము పిలుస్తున్నాం. ఇక్కడ పిండాభివృద్ధి మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఏ విధంగా ఏర్పడుతుంది ప్రోటోస్టోమియాలో మనకు తీసుకున్నప్పుడు ప్రోటోస్టోమ్లో సర్పిలము నిర్ధారిత విదలనాన్ని కలిగి ఉంటాయి. ఇక్కడ సంయుక్త బీజము ద్వికణ దశ, నాలుగు కణాల దశ, నాలుగు ఎనిమిది ఏర్పడతాయి, ఎనిమిది పదహారు, పదహారు ముప్పై రెండు, ముప్పై రెండు అక్కడ అనేకంగా అభివృద్ధి చెందుతూ విభజన చెందుతుంది. ఇక్కడ డ్యూటెరోస్టోములో చూసుకుంటే వ్యాసార్థము అనిర్ధారిత విదలనాన్ని కలిగి ఉంటుంది. సంయుక్త బీజం ఏర్పడుతుంది. ద్విదళ కణ కణ దశ, నాలుగు కణాల దశ, ఎనిమిది కణాలు, ఎనిమిది పదహారు, పదహారు ముప్పై రెండు ఇక్కడ కూడా ఏర్పడుతున్నాయి. అంటే ప్రోటోస్టోములో మనం ఏ విధంగా ఇస్తున్నాం? సర్పిలము నిర్ నిర్ధారిత విదలనము. కానీ డ్యూటెరోస్టోమియాలో వ్యాసార్థము అనిర్ధారిత విదలనము అనేటువంటిగా మనము చెప్తూ ఉన్నాం. ఇది వాటికి సం.